Hi friends, welcome to the BR farms. ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి గల కారణం, లాస్ట్ 3-4 డేస్ నుంచి మనం వీడియోస్ అయితే చేయట్లేదు. ఈరోజు మనం మన షెడ్లో ఉన్న పిల్లలన్నీ చూపిద్దామనేసి మార్నింగ్ 8, 8:30 అలా అవుతుంది వదిలిపెట్టేటప్పుడు, అవన్నీ చూపిద్దామనేసి ఈ వీడియో చేస్తున్నా. మీరు ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో ఆ గోల మీరు వినే ఉంటారు ఎలా వస్తుంది ఏంటనేది. అన్నిటిని ప్రజెంట్ మనం వదిలేది వీడియో తీద్దామనేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మార్నింగ్ వదిలిపెట్టడానికి మినిమం 10 to 15 minutes పడుతుంది ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఒక్కొక్క కోడిని వదిలిపెట్టుకుంటూ దాని వెంబట ఉన్న పిల్లల్ని బయటకు వెళ్ళివ్వాల్సి వస్తుంది. ఎందుకంటే అన్నిటిని ఒకేసారి వదిలిపెడితే ఒకదాన్ని ఒకటి పొడుచుకొని ఇబ్బంది పాలవుతున్నాయి. మనకి ఇబ్బంది అవుతుంది, వాటికి కూడా దెబ్బలు తగలడం, కాళ్ళు ఇరగడం, రెక్కలు ఇరగడం అలా జరుగుతుంది. అందుకని ఒక్కొక్క దాన్ని సపరేట్గా వదిలిపెట్టి దాన్ని బయటకు అల్లిచ్చి వచ్చి తర్వాత ఇంకొక దాన్ని వదిలిపెట్టడం జరుగుతుంది. ఏదైనా వాటి మీద మనకు చూపించే కేర్ని బట్టి అవి కూడా కాపాడుకోగలుగుతాము. ఇలా వదిలిపెట్టడం తర్వాత వాటికి ఫీడ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీరు చూడండి ప్రతి వీడియో దాంట్లో కూడా ఒక్కొక్క దాన్ని మాత్రమే వదిలిపెడతా ఉంటాను. మొత్తం మన దగ్గర ప్రజెంట్ వచ్చేసి 11-12 కోళ్ళు పిల్లలు చేయడం జరిగింది. అన్నిటికీ 7 నుంచి 10, 15, ఒక్కోదానికి 19 పిల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. నెల 10 రోజుల నుంచి 1 డే చిక్కు వరకు ఉన్నాయి.
మొత్తం మీద ఒక 3 మంత్స్ కానీ 2 మంత్స్ తర్వాత బల్క్ సేల్లో అమ్ముదాం అన్నట్టు ఆలోచిస్తున్నా. చూడాలి ఎలా ఉంటుంది. బల్క్ సేల్లో పోతే మటుకి తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఒక గుడ్డ అనేది మాత్రం ఉంటుంది. ఎందుకంటే అన్నీ ఒకేసారి తీసుకుంటే ఆయనకి ప్లస్ అవుతుంది, అన్నీ ఒకేసారి అమ్మితే నాకు ప్లస్ అవుతుంది. ఎందుకంటే అమౌంట్ అనేది నాకు కనపడుతుంది, తీసుకున్నందుకు ఆయనకి వచ్చే పిల్లలు ఆయన కరెక్ట్గా వచ్చే సంక్రాంతికి ఉంచుకుంటే పట్టా పిల్లలు మంచి పట్టా పిల్లలు వస్తాయి, పెట్టలు వస్తాయి. కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళకి మాత్రం చాలా మంచిగా ఉంటుంది. బట్ చూద్దాము ఎలా సేల్ అవుతాయి అనేది. సేల్స్ అయితే ప్రజెంట్ మనమైతే స్టార్ట్ చేయలేదు. ఒక 2 మంత్స్ అలా ఆగి మనం సేల్స్ అనేవి స్టార్ట్ చేద్దాం. ఫోన్స్ అనేవి వస్తున్నాయి కానీ ప్రజెంట్ అయితే మనం సేల్స్ చేయట్లేదు అనేసి చాలామందికి చెప్పడం జరుగుతుంది. ఈ అసౌకర్యానికి క్షమించాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రజెంట్ సేల్స్కి పెట్టట్లేదు కదా. అది ఎందుకు పెట్టట్లేదు అనేది కూడా మీకు రీజన్ చెప్తాను. ఎందుకంటే ఇంత మునుపు లాస్ట్ ఇయర్ మనం సేల్స్ పెట్టినప్పుడు 400 అట్లా ఇచ్చాము చిక్కు. వన్ డే చిక్స్ మా వెళ్ళిపోయాయి. బట్ ఏంటంటే ప్రాఫిట్ అనేది మనకి సరిపోలేదు. వన్ డే చిక్ 400 లెక్క అమ్ముకోవడం వల్ల ఏమైందంటే అమ్మినా మనకు వచ్చేది మంత్లీ ఒక 20-30 వస్తాయి. అవి అమ్మితే మనకి ఏం వస్తాయి? 3 4 12, 12,000 వస్తున్నాయి. అవి సరిపోవట్లేదు మేతల ఖర్చుకి అయితే వాటికి ఒక మంత్ రాకుండా ఉంటాయి, ఒక మంత్ వస్తూ ఉంటాయి. అందుకనేసి ఇంకోటి ఏంటంటే ఊరికే గుడ్లు తీపియడం వల్ల కూడా పెట్టలు అనేవి ఖరాబ్ అవుతూ ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని వాటి గుడ్లు వాటికే వేసి ఒక 2 మంత్స్ 3 మంత్స్ అలా వాటితో పాటు తిరగనిస్తే అవి కూడా కొంచెం హెల్తీగా ఉంటాయి, క్వాలిటీ పిల్లలు అనేవి దిగటం జరుగుతుంది. ఈ ఆలోచనతోటే మనం అనేది వాటికే పొదిగేసి పిల్లలు వాటితోనే తీపిస్తున్నాము. ఈ ఆలోచన ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలుగుతారు. చూడండి, ప్రతిదీ ఒక 3-4 పెట్టెలు మాత్రమే మనం నాటుకోళ్ళు వేసాము, మిగతా అన్నీ వాటికే పొదిగేస్తున్నాము. ఇంకా పొదిగినవి కూడా ఒక 2 ఉన్నాయి ఫ్రెండ్స్. బయట ఒక నాటుకోడికి వేసాము. ఈ వీడియోలో కనిపించే చిక్కు గురించి తర్వాత మాట్లాడుతుంది, దాని ప్రజెంట్ కాలు ఇరిగింది. ఇలా వాటికే వేయడం వల్ల ఏంటంటే ఫ్రెండ్స్, చెప్పే కదా, కోళ్ళు అనేది హెల్తీగా ఉంటాయి, వచ్చే పిల్లలు కూడా క్వాలిటీ పిల్లలతో వస్తాయి ఫ్రెండ్స్. ఊరికే వాటితో పాటే ఊరికే వాటితోనే ఎగ్స్ తీపిచ్చడం వల్ల కూడా కోడి అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది, పిల్ల అనేది కూడా క్వాలిటీ రాదు ఫ్రెండ్స్. అందుకనే ఈ ఇప్పుడు కనిపించే వీడియోలో కనిపించే చిక్స్ వచ్చేసి ఒక 5 డేస్ అవుతుంది. మనం మినిమం 10 to 15 days దాకా షెడ్లోనే ఉంచుతాం ఫ్రెండ్స్. ఇలా గాబులో వేసి బయటికి రాకుండా ఉంచుతాము. 15 డేస్ 10 డేస్ దాటిన వాటిని మాత్రం మనం బయటకు అనేది వదిలిపెడతాము. ఇది 8 డేస్ అలా అవుతుంది. దానికంటే ముందు వచ్చిన పిల్లలు ఇవి. ఈ రెండు కూడా 13 13 తీసాయి ఫ్రెండ్స్. 15 వేసాము, ఒక్కోటి 13 13 పిల్లలు అయితే తీసింది. మంచిగా తీసినాయి, పెద్ద కోళ్ళే. ఎలా తీస్తాయేమో అనుకున్నా, బట్ బాగానే తీసాయి. అవి ఎలా తీసాయి ఎందుకంటే మనం ఖచ్చితంగా డైలీ 2 టైమ్స్ అనేవి మనం గుడ్లను అనేది పొదుగుడు కుంపటి కింద ఉన్నప్పుడు తిప్పుతూ ఉంటాము. ఇలా హ్యాచింగ్ అనేది 99% రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. మీరు కూడా మీ కోళ్ళకి అలా చేయండి, రిజల్ట్ అనేది ఖచ్చితంగా మంచిగా ఉంటుంది. చూస్తుంది కదా, మహిళా పిల్లలు మనం వచ్చాయని పెట్టాము, 3కి 3 వచ్చి 3 3 వచ్చాయని చెప్పాయి కదా, అవే బ్యాచ్ ఇవి. లాస్ట్ వీడియోలో మనం వీటి గురించి చేశాను, మైలాలు వచ్చాయని. ఇగో దీంట్లో మైలాలు 3 వచ్చాయి. ఇందాక చూపించిన ఇగో కనపడుతు పక్కకు పోయింది కదా, దాంట్లో కూడా ఒక 3 వచ్చాయి. ప్రజెంట్ మన ఫామ్లో ఒక 9 మహిళా పిల్లలన్నీ ఉన్నాయి. అదే కొత్త బ్రీడ్ తీసుకొచ్చాం కదా, వాటివి చూడాలి ఎలా ఉంటాయి ఏంటనేది. ఇగో దీంట్లో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇప్పుడు పోతున్నాయి కదా, దీంట్లో కూడా 3 ఉన్నాయి. ఇవి 15 డేస్ అలా అవుతుంది, అందుకని వీటిని బయట వదిలిపెడుతున్నా. ఇలా మనం జాగ్రత్తగా చూసుకోవడం వల్ల ఏంటంటే పిల్లలు అనేవి మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూడా ఒక వ్యాపారం లాగా కాకుండా వ్యవసాయం చేసినట్టే ఫ్రెండ్స్. ఈ వ్యవసాయం ఎలా అయితే మనం కష్టపడి చేస్తూ ఉంటామో వీటిలో కూడా కష్టపడుతూనే ఉండాలి. వాడి దగ్గరుండి చూసుకోవాలి, ఫీడ్ ఇవ్వాలి, 10, 11కి అలా వాటర్ ఇవ్వాలి. పుట్టిన 10 డేస్ లోపు వాటికి బెల్లం నీళ్ళు ఇవ్వాలి. తర్వాత లెగ్సిన్ పౌడర్ అలా 10 డేస్ 15 డేస్ అలా ఉన్న వాటికి లెగ్సిన్ పౌడరు, యాంటీబయాటిక్ పౌడర్స్ అంటే ఏదైనా డల్గా ఉన్నప్పుడు ఇచ్చుకుంటూ ఉండాలి. లేదు అనుకుంటే బెల్లం నీళ్ళు రెగ్యులర్గా ఇచ్చుకున్న ఇబ్బంది ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మన షెడ్లు 11, 12 పిల్లలు చేశాయి కాబట్టి ఒకదాన్ని ఒకటి పొడుచుకోవడానికి ఛాన్స్ చాలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఎక్కువగా పిల్లలు తీపియడం వల్ల కూడా చాలా చాలా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. వీటన్నిటికి అధిగమించుకోవాలంటే దగ్గరుండి ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. అలా చూసుకున్నప్పుడు మాత్రమే పిల్లలు అనేవి బతుకుతాయి, మోటాలిటీ అనేది రాకుండా. చాలామంది చలికాలంలో మోటాలిటీ ఎక్కువ ఉంటుంది, పిల్లలు బతకమని బ్రీడింగ్ అనేది తీపించరు. బట్ మనం మాత్రం తీపిచ్చాము. పిల్లలు కూడా ఒక 15 దాకా చనిపోయాయి. 100లో 15 అంటే పర్లేదు, 50% బతికించుకున్నా బతికించుకున్నట్టే. ప్రజెంట్ అయితే మనకైతే 90% అయితే ఉంది. ఇంకా చూసుకోవాలి, దగ్గరుండి చూసుకోవాలి. మన దగ్గరుండి డైలీ కూడా వాటికి ఫీడింగ్ కానీ, బయట వాటరింగ్ పెట్టడం కానీ, నైట్ పూట వేసేటప్పుడు కానీ అని మన దగ్గరుండి చూసుకుంటున్నాము. ఇబ్బంది అయితే ఏం లేదు. చూస్తున్నారు కదా, ఈ పిల్ల గురించి ఇందాక చెప్తాను కదా, దీనికి వేరే కోడి పడటం వల్ల దీనికి కాలు అనేది ఇరిగింది ఫ్రెండ్స్. మనం ఏం చేసంటే అటు 3 పుల్లలు ఇటు 3 పుల్లలు పెట్టి టేప్ వేసాము. ఒక 1 మంత్ అలా ఉంచేసి టేప్ తీద్దామనేసి కాలు కట్టుకుంటుందని. దీని మదర్ పాపం ఒకటే పిల్ల ఉంది, దీన్ని బయట వదిలిపెట్టేసింది దాన్ని. దీనికి మొత్తం మనమే చూసుకోవాల్సి వస్తుంది. ఫీడింగ్ కానీ నైట్ పూట వేయటం కానీ మొత్తం నేనే చూసుకుంటున్నాను, దానికైతే ఇబ్బంది ఏం లేదు. ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ సాయంత్రం పూట 5:30 5 లోపు అలా వేస్తున్నాము.
వాటి కింద మేత వేసి కోడిని లోపలికి పిలిచి అలా కప్పేస్తాము. ప్రతిదాన్ని కూడా అలా బయట లోపలికి పిలిచి ఫీడ్ వేసి తట్ట కింద కప్పేస్తాము. ఎందుకంటే ఎర్లీగా కప్పుకోవాలి ఫ్రెండ్స్. ఎర్లీగా కప్పుకొని దోమతెర అనేది నాకు అక్కడ కనపడుతుంది కదా మీకు, ఆ దోమతెర అనేది కప్పేసుకోవాలి. ఎందుకంటే దోమలు కుట్టకుండా, దోమలు కుట్టడం వల్ల ఏమవుతుందంటే కోల్డ్ ఫాక్స్ వస్తుంది. వీటికి అనేది వ్యాక్సిన్స్ అనేది అయిపోయినాయి ఫ్రెండ్స్. ఓన్లీ రెండింటికే కాలేదు, చూపించా కదా ఇందాక 10 డేస్ లోపు ఉన్నాయని. ఆ రెండింటికి అనేది వ్యాక్సిన్, వీటన్నిటికి 3 వ్యాక్సిన్లు అనేది కంప్లీట్ అయిపోయాయి. లసోటా, గంబోరా, లసోటా, కోల్ఫాక్స్ ఈ 3 వ్యాక్సిన్స్ అనేది కంప్లీట్ అయిపోయాయి. ఆ 2 బ్యాచ్లకు మాత్రం కంప్లీట్ కాదు, ఓన్లీ లసోటా ఒకటే కంప్లీట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది మన వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం సేల్స్ వీడియో పెట్టినప్పుడు మీకు చూడొచ్చు. ఖచ్చితంగా మీకు అనేది సేల్స్ వీడియో ఖచ్చితంగా పెడతాను. మనమైతే ఓన్లీ పిల్లలు అమ్ముకునే వాళ్ళమే, పెద్ద చేసి అయితే అంత భారీ బడ్జెట్లో మనమైతే లేము. అందుకని కానీ ఖచ్చితంగా సేల్స్ అనేది మాకు పెడతాను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకేమన్నా డౌట్లు ఉన్నా కూడా నా నెంబర్కి మెసేజ్ చేసినా పర్లేదు, ఈ వీడియో కింద ఇన్బాక్స్లో కామెంట్ చేసినా పర్లేదు. Thank you friends.